అంటే ఇన్ జనరల్గా మీరు అన్నట్టుగా ఆ టైంలో అంటే krishna గారు ఆల్మోస్ట్ అయింది, ఆ కెరీర్ ఒక స్టాండ్ స్టిల్కి వస్తుంది. మహేష్ బాబు మళ్ళీ హీరోగా ఇంట్రడ్యూస్ అయ్యి రాజ్కుమారుడు, వైజయంతి మూవీస్, రాఘవేంద్ర గారు, అశ్విని దత్ గారు కాంబినేషన్ ఆ వచ్చే వరకు మధ్యలో ఒక పీరియడ్, సూర్య మహేష్ బాబు ఫస్ట్ పిక్చర్ వచ్చే వరకు ఆ టైంలోని అసలు పద్మాలయ యాక్టివిటీ అన్నది మీరు ఏ విధంగా ప్లాన్ చేద్దాం అనుకున్నారు? చేశారా, చెయ్యలేదా?
నేను కదా టెలివిజన్ షిఫ్ట్ అయ్యాను.
అది టెలివిజన్
టెలివిజన్ గ్రాఫిక్స్ అని అన్నీ ఆ గ్యాప్లోనే ఆ పీరియడ్.
ఆ పీరియడేనా? Okay okay
Mahesh Babu establish అయిపోయి పెద్ద హీరో అయిపోయినాక ఇక ఆ కంపెనీ రన్ అవుతుంటుంది, అది చేస్తున్నాను, నేను ఇన్వాల్వ్ అవ్వాలి.
ఓకే ఓకే
ఇప్పటికీ హిందీలో సీరియల్స్ అవి చేస్తూనే ఉంటాను.
అవునా? ఓకే, అది రన్ అవుతూనే ఉంది హిందీలో.
అది రన్ అవుతుంది.
ఓ, ఇది న్యూస్ అండి. అంటే ఇప్పుడు అదే krishna గారు ఆయన మంచి యాక్టివ్గా ఉన్నప్పుడు బోల్డ్ టెక్నాలజీ తెచ్చారు. ఆయన కెరీర్ ఆగిన తర్వాత కూడా మళ్ళీ ఆయన కారణంగానే కొత్త టెక్నాలజీ వచ్చింది.
అవును.
మొత్తానికి ఏదైనా krishna గారు అన్నది ఒక ఏదో అవతార పురుషుడిలాగా ఆయనది, ఆయన he has a reason to be born, అవన్నీ ఫుల్ఫిల్ చేశారు ఇండస్ట్రీకి. ఆయన పోయిన తర్వాత అంటే అన్నాళ్ళు ఆయనతో మీరు సోల్ లాగా ఇందాక నా ఇంట్రడక్షన్లో చెప్పినట్టు మీరు కానీ హనుమంతరావు కానీ ఇద్దరు ఫర్ that matter కథలు సెలెక్ట్ చేయడంలో కానీ ప్రతి దాంట్లోనూ మీరు ఎంతో యాక్టివ్, మోస్ట్ ప్యాషనేట్ పార్టిసిపేషన్ మీది సినిమా మేకింగ్లో. అలాంటిది అన్నాళ్ళు ఆయనతో ఒక బ్రదర్గానే కాకుండా ఒక సెన్సేషనల్ హీరోతో మీరు ట్రావెల్ అయ్యారు. ఒకసారి ఆయన లేకపోవడం అన్న ఆ గ్యాప్ని అసలు మీరు ఎట్లా హ్యాండిల్ చేశారు?
అదే 2 ఇయర్స్గా నేనేమి పని చేయట్లేదు కదా, జస్ట్ మూవింగ్ అరౌండ్. మళ్ళీ టైం
అదేలేండి, అదే నేను పర్సనల్గా, ఎందుకంటే ఆ రోజులు krishna గారు ఇండస్ట్రీకి రావడం, తర్వాత మీరు వెనకతలే మళ్ళీ మీరు కూడా రావడం, ఈ ప్రయాణం ఆ జ్ఞాపకాలు తలుచుకున్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది sir? It is not an easy journey, fantastic scintillating journey అది కదా.
చాలా
అంటే ఇప్పుడు మహేష్ బాబు నిజంగా హీరో, ఇంత పెద్ద హీరో అవుతాడని ఎక్స్పెక్ట్ చేశారు సార్ మీరు?
చైల్డ్ ఆర్టిస్ట్ అప్పుడే.
అవునా? అవునులేండి. ఆ ఓం నమ శివాయ పాట ఉంది కదా, అది విజయవాడలో 2 సార్లు 3 సార్లు రిపీట్ చేశారు థియేటర్స్లో.
కొడుకు దిద్దిన కాపురంలో
నాకు ఇప్పటికీ బాగా గుర్తు. I was in Vijayawada ఆ సినిమా రిలీజ్ టైంకి మేము వెళ్ళాం. విజయవాడ వెళ్ళినప్పుడు ఆడియన్స్ కోరిక మేరకి
అదే ఏ జోనర్ అయినా బాగా చేస్తాడు. Comedy, sentiment, action.
ఇంకిప్పుడు చెప్పడానికి ఉందిలేండి మొత్తం అసలు.
అప్పుడే మీ కొడుకు దిద్దు కాపురం మీరు చెప్పినవన్నీ ఉంటాయి.
అవును అవునండి, అవును. పైగా అది కృష్ణ గారి దర్శకత్వం మళ్ళీ. అండి మీరు ఆయన హీరోగా గొప్ప, డైరెక్టర్గా గొప్ప అంటే ఏం చెప్తారు సార్ కృష్ణ గారిని?
రెండు.
రెండునా? ఆయన అప్పుడు ఎన్టీ రామారావు గారు కేవీ రెడ్డి గారి దగ్గర ఆ పట్లు అన్నీ నేర్చుకున్నారు అవన్నీ అని చెప్తారు. కృష్ణ గారికి ఎవరండి ఇన్స్పిరేషన్ డైరెక్టర్గా?
సుబ్బారావు, డూని గారు
ఇద్దరు.
డూని గారి దగ్గర ఎడిటింగ్, సుబ్బారావు కూడా ఎడిటర్, ఆయన కూడా డైరెక్టర్ ఎడిటర్. డూని గారి దగ్గర కెమెరా టెక్నిక్స్ ఇవన్నీ కూడా కొంచెం అప్పటికి అడ్వాన్స్ టెక్నిక్స్ ఉండేవి. వీరాభిమన్యు కానీ ఇట్లాంటి సినిమాలు ఆయన చేసాడు.
అవునండి.
అక్కడి నుంచి ఆ సంస్థ నుంచి నేర్చుకున్నాయి అన్నీ.
hit tv app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit tv app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.